సాయినాథుడి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు శ్రీ సాయి లీలామృతంలో ఒక అధ్యాయం అయితే చూద్దామండి. ఈరోజు గురువారం కదా, సాయి గురించి ఈరోజు ఒక గంట అయినా సాయి నామస్మరణలో ఉందామని నేనైతే శ్రీ సాయి లీలామృతములో ఉన్న ఒక అధ్యాయాన్ని అయితే మీకు తెలియచేస్తున్నాను. అది ఏంటి అని అంటే మందిర లీలల గురించి, అలాగే శ్రీ సాయి మందిరం ఎలా కట్టించాలి అన్నది ఆ కథ అయితే ఈరోజు చూద్దామండి. శ్రీ ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. మందిర లీల. షిరిడీలో saibaba యొక్క భౌతిక రూపం మరుగయ్యాక దేశమంతటా ఆయన ప్రతిరూపాలుగా మందిరాలు ఏర్పరచుకుంటున్నారు. దేశంలో ఎన్ని మందిరాలు ఏర్పడున్నా వాటన్నిటినీ వెనుక ఆయన ప్రేరణ, ప్రోత్సాహము కనబడుతున్నాయి. జీవుడు శరీరాన్ని విడచముందే వేరొక ఉపాధి ఏర్పరచుకుంటాడని అంటారు. అలానే ఈ మందిర లీలకు baba తమ మహాసమాధికి ముందే అంకురార్పణ చేశారు. మనకి మనకి నాడు ఆయన మందిరం నిర్మించుకోవాలన్న ప్రేరణ కలిగినప్పుడు మనం మనం అవలంబించవలసిన ఉత్తమ విధానాన్ని ఈ లీలలు సూచిస్తున్నాయి. omsairam. అలాగే శ్రీ సాయి మందిరం ఎలా కట్టించాలి? ఉక్రూల్ నుండి కేశవరావు అను భక్తుడు తరచూ షిరిడి వచ్చేవారు. పంతొమ్మిది వందల పదిహేడులో baba ఒకసారి అతని వద్దనున్న తమ చిత్రపటం తాకి అతనికిచ్చి, దీనినిక్కడ మందిరం కట్టించు, నీకదే షిరిడి అన్నారు. మందిరం నిర్మించాక అతడు మరలా షిరిడి వచ్చినప్పుడు నన్నక్కడ వదిలి నీవెందుకొచ్చావు అని గద్దించారు baba. మీరక్కడ ఉన్నారని మాకు తెలియాలి కదా అన్నారు కేశవ్. సాయి నవ్వి, సరే సరే, అల్లాహ్ మాలిక్ అన్నారు. తర్వాత ప్రతిరోజు రాత్రి సాయి ఆ మందిరం ప్రాంగణంలో సంచరిస్తున్నట్లు అచటి వారికి అనుభవం కాజొచ్చింది. తర్వాత నారాయణ్ పురోహిత్ పంతొమ్మిది వందల నలభైలో మందిర పునరుద్ధరణ కోసం సాయి చరిత్ర పారాయణ చేస్తుంటే నాలుగవ రోజున baba స్వప్నంలో కనిపించి, నా ధుని లేకుంటే ఇది షిరిడి ఎలా అవుతుంది అసలు అని కేకలేస్తూ రాళ్ళు రువ్వుతున్నారు. త్వరలో నిధులు చేకూరుతాయి. మందిర పునరుద్ధరణ పూర్తి చేసి ధుని స్థాపించారు.
omsairam. దత్త భక్తుడైన బావు సాహెబ్ తన పదమూడవ ఏట పంతొమ్మిది వందల ఇరవైలో షిరిడి దర్శించినప్పటి నుండి baba ను ప్రార్థించేవాడు. పూణే నగరంలో baba మందిరం కట్టదలిచి స్థల నిర్ణయం కోసం పంతొమ్మిది వందల యాభైలో పూణేలోని అరణ్యస్వరాల అరణ్యస్వరాలయంలో శ్రీ గురు చరిత్ర పారాయణ నామజపము చేస్తున్నారు. పదవ రోజున కలలో baba కనిపించి, నీ ఇంటికెళ్ళే దారిలో నీ కాళ్ళు భూమిలో ఎక్కడ దిగబడతాయో అదే యోగ్యమైన స్థలం అని చెప్పారు. అతడు బయలుదేరి వెళ్తుంటే ఒక చోట అతని కాళ్ళు భూమిలోకి దిగబడ్డాయి. అక్కడ ఒక చెట్టు కింద ధ్యానంలో కూర్చోగానే అతని మనోనేత్రానికి మందిరం యొక్క నమూనా దర్శనమైంది. అక్కడ ఒక కుటీరం వేసి అందులో సాయి పటముంచగానే ఆ ప్రదేశం అంతా కూడా సువాసనతో నిండిపోయింది. క్రమంగా అచటి తేళ్లు పాములు ఆ ప్రదేశం విడిచిపోయాయి. నాలుగవ రోజున అతనికి కలలో, నీకీ ప్రదేశంలో ఏమి దొరికితే దానిని అక్కడే స్థాపించు అని వినిపించింది. పునాదులు త్రవ్వుతున్నప్పుడు ఒక చెక్క పెట్టె, అందులో అస్థి పంజరము, దాని మొలలో కౌపినంగా కాష కాషాయ వస్త్రము ఉన్నాయి. ఆ మానవుని ఆస్ ఆస్తికలను నదిలో విడవదలిచి గోనెలో కట్టి ఒక ప్రక్కన ఉంచారు. కొద్దిసేపట్లో ఒక పాము వచ్చి దానిపై కూర్చొని ఎవ్వరిని దగ్గరకు రానీయలేదు. సాయి చెప్పినది దాని గురించేనని తెలుసుకొని దానిని అక్కడే భూస్థాపితం చేస్తామని చెప్పుకోగానే పాము వెళ్ళిపోయింది. త్వరలో షిరిడీలోని సమాధి మందిరం లాంటి ఆలయం అక్కడ ఏర్పడింది. సాయి భక్తదాసగను మహారాజ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అసలు సాయి మందిరం నిర్మించవలసినదే కానీ నిర్మించవలసినది అనగానే విద్యానగర్లో నేనున్న ఇంట్లో నిరంతర సత్కలక్షేపం జరగటానికి శ్రీ రంగన్న బాబు గారు, శ్రీ సమర్థ నారాయణ మహారాజ్, శ్రీ అవధూత వెంక వెంకయ్య స్వామి వంటి మహనీయులు అచటికి రావటానికి గల మహత్తర కారణమేమని అనుకునేవాణ్ణి. ఒకసారి ప్రక్క ఊరి నుండి కరీం baba అనే సాధు వచ్చి కాకతా కాకతాళీయంగా ఈ విషయం చెప్పారు. సుమారొక దశాబ్దం ముందు అవధూత అయిన ఒక ముస్లిం మహాత్ముడు గూడూరు నుండి నడచి వెడుతూ దారిలో ఇప్పుడు ఆ ఇల్లున్న చోట విధిగా కొంతసేపు కూర్చునేవారట. ఎక్కడ ఆత్మజ్ఞాని కొద్దిసేపైనా కూర్చుంటాడో ఆ ప్రదేశం పరమ పవిత్రమవుతుందని శాస్త్రం. అందుకే కాబోలు శ్రీరంగన్న బాబుగారితో వారి ఇష్టదైవమైన కోదండరాముడు అక్కడ గొప్ప మందిరము ఆశ్రయము ఏర్పడతాయని ఎందరో మహాత్ములు వస్తారని చెప్పారు. శ్రీనారాయణ్ మహారాజ్ కూడా అలానే చెప్పి నీవ నీవు అంగీకరిస్తే ఆ మహత్కార్యం తేలికగా జరుగుతుంది అన్నారు. నేను మాకు మందిరం మాగది మాగదిలోనే ఉన్నది, ఇక్కడ మందిరం ఏర్పడాలన్న శ్రద్ధ ఇచ్చటివారికి ఏర్పడితే అది సాయి సందేశమే అని తలచి అలానే చేస్తాను అన్నారు. ఆ మాట మీద నిలబడి అన్నారు స్వామి. అలానే కొద్ది నెలల తర్వాత అక్కడొక మందిరం నిర్మించమని దానికి స్థలం ఇస్తామని కొందరు స్థా స్థానికులు ముందుకొచ్చారు. అప్పుడు ఒక సోదరుడు శ్రీశైలం వెళుతుంటే యోగ్యమైన స్థలం నిర్ణయించమని శ్రీస్వామి పూర్ణానందులకు జాబు పంపాము. కానీ వెంటనే నిర్ణయించవలసిన అవసరమే అవసరం ఏర్పడి విద్యానగర్ భక్త బృందం ద్వారా సందేశం సందేశమిమ్మని శ్రీసాయిని ప్రార్థించాను. నా నాడు అందరూ ఏకగ్రీవంగా ఒక స్థలం నిర్ణయించారు. అది వెనుక శ్రీరంగన్న బాబుగారు చూపినదే. మరురోజు అదే నిర్ణయాన్ని శ్రీ పూర్ణానందులు కూడా మాకంద మాకందించారు. వెంటనే మరికొంత స్థలం కూడా కొనవలసి వచ్చింది. మా వద్ద పైకం లేదనుకుంటుంటే స్థానిక వర్తకుడు చంద్రశేఖర్ వచ్చి మా వాళ్ళందరూ ఎంత వారిచ్చినా వినకుండా పదిహేను వందల రూపాయలు ఒక అతనికి ఇచ్చాను. baba దయగల అతడు తిరిగిస్తే అది baba కి ఇవ్వాలనుకున్నాను అన్నాడు. మరుసటి ఉదయమే ఆ వ్యక్తి అతనికి పైకం తిరిగిచ్చి, నిన్నటి నుండి నా మనసు ఎందుకో కలచివేస్తుంది, నీ పైకం తీసుకో అని చెప్పాడు. అతడు ఎవరికైనా పైకం తిరిగివ్వటం అదే మొదటిసారట. ఆ పైకంతో స్థలం కొన్నాం. తర్వాత మందిర నిర్మాణానికి baba ఆశీస్సుల కోసం దామోదర్, విజయభాస్కర్లతో కలిసి నేను షిరిడీ వెళ్ళాను. baba పాదుకలను నమస్కరించుకుంటున్నాను. భాస్కర్కు అకస్మాత్తుగా వాటి మీద రెండు పది రూపాయల నోట్లు కనిపించాయి. అవి అక్కడి వారెవ్వరికీ కావట. వాటిని ప్రసాద్ తరువాత గుంటూరులో శ్రీ బాబుగారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరితే ఆయన తమ కష్టార్జితంలో ఐదు రూపాయలు ఒక పైసా నాకిచ్చి, ఇది మందిరానికి రా రాముల వారిమ్మన్నారు, ప్రతి పైసాలోనూ నీళ్ల కావిడి మోసిన నా శ్రమ, నేను చేసిన భగవన్నామము ఉన్నాయి అన్నారు. శేషాద్రి మద్రాసులో శ్రీమతి రేవతమ్మ గారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరాడు. అమ్మ కొద్ది నిమిషాలు ప్రార్థించి నూట పదహారు రూపాయలు అతనికిచ్చి, ఇది రేవతమ్మ ప్రసాదం కాదు, మీనాక్షిదేవి ప్రసాదం, అంతా బాగా జరుగుతుంది అన్నారు. విజయ్ కుమార్ ఒక వారం శ్రీ పూండి స్వామి సన్నిధిలో ధ్యానం చేసుకొని మందిరానికి వారి ఆశీర్వాదం కోరి ఒక కొబ్బరికాయ సమర్పించారు. వారి ఆశీర్వాదం ఆ కాయ మేము బా బావి త్రవ్వించే చోట కొట్టమన్నారు. అలానే చేశాము. గ్రామంలోని బావులన్నీ ఎండిపోయి ఎండిపోయినప్పుడంతా ఆ బావే అందరికీ నీరిచ్చింది. శ్రీ అవధూత వెంకయ్య స్వామి పరాడ్ సింగాలోని అనసూయమాత ఆశీస్సులు ఆ మందిరానికి లభించాయి. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశీస్సులు కోరితే వారు మార్చ్ ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిన ఇలా వ్రాయించారు. శివరాత్రి ముందు హటకేశ్వర్లో స్వామీజీ శ్రీ సాయి మహిమ గురించి చెబుతున్నప్పుడే మీ జాబు చేరింది. అందరం పులకించాము. స్వామి శ్రీ సాయిని ప్రతిశ్వాసలోను తలపులలోను నింపుకున్న భక్తుని హృదయంలో తలెత్తిన శ్రీ సాయి మందిర నిర్మాణ సంకల్పం విశ్వశక్తినే ప్రేరేపించగలదు. అంతటి దివ్యమైన కార్యానికి ఎంతటి వారి ఆశీస్సులైనా కో కోరనవసరం లేదు, అది విధిగా సఫలమవ్వాల్సిందే అన్నారు. నిధులు చేకూరగానే మందిరం ఎలా నిర్మించాలా అని ఆలోచిస్తూ ఉంటే ఒకనాటి తెల్లవారుజామున సుబ్బయ్య రామస్వామి గారు ఒక సాయి మందిరం దర్శనమైంది. తెల్లవారేక అతడా చిత్రం గీచి చూపాడు. అది షిరిడి సమాధి మందిరమే. వెంటనే షిరిడి వెళ్ళి దాని ప్లాను కొలతలు తెచ్చాము. ఇరవై ఐదు శంకుస్థాపన ముహూర్తం నిర్ణయించబడింది. ఆ రోజున శ్రీరంగబాబు గారిని తర్వాత పూర్ణానంద స్వామి వారు వస్తే వారిని శంకుస్థాపన చేయమని కోరితే వారు అది నీవే చేయాలి అన్నారు. సమయానికి ఒక భక్తుడు గోదావరి నీరు, మరొక మరొకరు కృష్ణ నీరు, ఇంకొకరు తుంగభద్ర నీరు, నాలుగవ వారు కావేరీ నీరు తెచ్చారు.
మేము తెప్పించిన గంగా జలంతో కలిపి దత్తస్వామికి పవిత్రమైన పంచగంగలతో శంకువుకు అభిషేకం జరిగింది. ఇవన్నీ వాటికై అవే సమకూడటం విశేషం. baba పాదస్పర్శతో పవిత్రమైన షిరిడీలోని మట్టి అరవై సంవత్సరాలు వారి పాదస్పర్శలను పొందిన ద్వారకామాయి నేలపై రాళ్ళు శంకువులో వేశాము. చంద్రశేఖర్ షిరిడీ నుండి వస్తుంటే మహల్సాపతి కుమారుడు సాయి స్వహస్తాలతో తన తండ్రికిచ్చిన ఊది పొట్లం శంకువులో ఉంచుమని అతడితో పంపారు. దానిని కూడా వేసి ఉదయం తొమ్మిది గంటలకు శంకుస్థాపన చేశాము. మత సామరస్యమనే సాయి సంప్రదాయం ప్రకారం వేరువేరు మతాల వారిని ప్రార్థన చేయమని కోరాము. మొదట తన సాటి మహ మతస్థుల విమర్శ విమర్శిస్తారని ముస్లింలను క్రైస్తవులు సంకోచించారు. కానీ ఆ రోజు తెల్లవారుజామున కలలో ఒక దివ్య పురుషుడైన ముస్లిం ఆదేశించటం వలన ఒక ముస్లిం వచ్చి ఖురాన్లోని ప్రార్థన చేశారు. సమయానికి థామస్ రెడ్డి వచ్చి క్రైస్తవ ప్రార్థన చేశారు. తొమ్మిదిన్నర గంటలకు శంకువుపై కట్టుబడి పూర్తి చేయమని చెప్పి మేము సంతర్పణ ప్రార్థన ప్రారంభించాము. సుమారు మూడు వేల మందికి షడ్ర షడ్రసోపేతమైన సంతర్పణ జరిగింది. లారీల వారికి జరిగిన నిదర్శనాల వలన వారు సహకరించటంతో కొండరాతి కట్టుబడి ఇటుకల ఖరీదుకే పూర్తయింది. మందిర నిర్మాణంతో నిదర్శనంగా జరిగింది. కట్టుబడి నిలిచినప్పుడు మాత్రమే వర్షం కురిసేది. పనివారిలో తాగుబోతులు ఆ పని అయ్యేంత వరకు మద్యం తాగనే లేదు. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన పనివారు సాయంత్రం ఐదు గంటలకు స్లాబ్ పని సగమే చేసి పని నిలిపేశారు. దిక్కుతోచక సాయిని ప్రార్థిస్తుండగా ఏనాటి భక్తులో ఇరవై మంది ఆకస్మికంగా వచ్చి రాత్రి పదిన్నరకు పని పూర్తి చేశారు. వీరిలో పనిలో దిగేటప్పటికీ కారు మేఘాలు కమ్మి తుప్పర ప్రారంభమైంది. కానీ తెల్లవారుజామున రెండున్నర గంటల వరకు మాత్రమే కుండపోతగా వర్షం కురిసింది.
నాటి రాత్రి ఏడు గంటల నుండి అర్ధరాత్రి వరకు ఒక మైలు చుట్టూరా కుంభవృష్టి పడిన పని పూర్తయ్యే వరకు విద్యానగర్లో పడటమే లేదు. అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైన నా ఇంటి నుంచి పెద్ద సాయి పటం మందిరంలో స్థాపించాలనుకుంటుంటే సరిగ్గా ఆ సమయానికి భక్తుల ద్వారా శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అనగా అనసూయ మాత, శ్రీ గజానన్ మహారాజ్, శ్రీ అక్కల్ కోట స్వామి, శ్రీ యుక్త బాబా, శ్రీ పుండలీక మహారాజ్, శ్రీ నృసింహ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ చివటం అమ్మల తీర్థ ప్రసాదాలు వచ్చాయి. మార్చి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన మందిర ప్రారంభోత్సవానికి శ్రీసాయి భక్తులు శ్రీ కేశవయాజీ, శ్రీ కామేశ్వరమ్మ, శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్య గారు విచ్చే విచ్చేశారు. శ్రీ చివటం అమ్మ టెంకయ్య టెంకాయ పంపారు. నాడు ఏ నిమిషంలో విద్యానగర్లో ఏమి జరిగిందో అదంతా చివటంలో అమ్మ భక్తులకు చెప్పారు. కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. సుమారు ఇరవై వేల మందికి సంతర్పణ జరిగింది. ఇందరు మహనీయులు ఆశీస్సులతో ప్రేరణతో నిర్మాణమైన మందిరం మాకు సాయి కరుణాలయం. నేటికి నియమంగా షిరిడీలో వలె రోజు నాలుగు ఆరతులు జరుగుతున్నాయి. గురువారం విధిగా సత్సంగం, భజన జరుగుతాయి. ధుని నిర్వహించబడుతున్నది. omsairam. ఈరోజు నేను చెప్పిన ఈ సాయి లీలామృతంలో ఒక అధ్యాయంలో ఒక అధ్యాయంలో ఒక కథనైతే నేను మీకు తెలియచేశానండి. ఈ కథని ప్రతి ఒక్కరూ విని మీ స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఒక భక్తురాలి చిన్న ఒక కథనైతే ఈరోజు నేను మీతో చెప్తా ఇది చెప్తున్నానండి. నేను చిన్ ఒక భక్తురాలు చెప్తున్న కథ అండి. తన జీవితంలో జరిగిన ఒక అద్భుతాన్ని మనతో చెప్పింది. అది నేను ఇప్పుడు ఈరోజు మీతో చెప్తున్నాను. నేను చిన్నప్పటి నుండి శ్రీసాయిని సేవిస్తున్నా. ఆయనపై నాకు సంపూర్ణ విశ్వాసం కలగలేదు. అంతేకాక సాయిని హిందూ దేవత అవతారంగా భావించటం నాకు అంతగా నచ్చేది కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చిలో శ్రీసాయి లీలామృత పారాయణం మొదలుపెట్టాను. కానీ నా మనసులో కొన్ని అనుమానాలు ఉండేవి.
మన ఋషులు వ్రాసినవి రామాయణం మొదలగునవన్నీ సంస్కృతంలో వ్రాసినవి, మంత్రపూరితమైనవి. గురుప గురుపదేశానంతరం అలాంటివి పారాయణ చేస్తే ఫలితం ఉంటుందా అని. కానీ ఒక ముస్లిం ఫకీరు గురించి చరిత్ర మాస్టారు లాంటి సామాన్య మానవుడు తెలుగులో వ్రాసిన రచనలు చదివితే ఫలితమేముంటుంది అనేదే నా అనుమానం. పారాయణ మొదలుపెట్టిన నాలుగు రోజులకు నా కలలో శివలింగంలో నుండి ఈశ్వరుడు, ఆయనలో నుండి నరసింహస్వామి దర్శనమిచ్చి నీకు తెలుగులో వ్రాసిన మాస్టారు మాస్టారు గారి రచనలు ఫలితమిస్తాయా అని అనుమానం పెట్టుకోవద్దు, తప్పక ఫలితం ఉంటుంది. శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురు చరిత్రలే గాక ఇంకా ఇతర రచనలు కూడా చదవాలి. ఏవో కొన్ని పుస్తకాలు నా చేతిలో ఉంచారు. ఆ తర్వాత మా పాప కూడా సాయి విగ్రహంలో నుండి baba వచ్చి శ్రీ నరసింహస్వామిగా మారిపోయినట్లు కల వచ్చింది. శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురు చరిత్ర పారాయణ గురించి saibaba స్వయంగా స్వయంగా గాక నేను ఏ హిందూ దేవతలు ఆరాధిస్తుంటున్నానో ఆ దేవుళ్ళే స్వయంగా వచ్చి చెప్పటం, ఆ దేవతలు saibaba ఒక్కరేనని నిరూపించటం జరిగిన తర్వాత నా సందేహాలన్నీ తీరిపోయాయి. శ్రీ సాయి లీలామృత పారాయణ వల్ల నాకే గాని నాకే గాక ఇతరుల కోసం నేను చెప్పిన పారాయణాలు కూడా వెంటనే ఫలితం చూపించటం నా స్వ స్వానుభవం అనేసి అనుకున్నాను. omsairam. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. omsairam. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ నేను లైవ్ చేసినప్పుడు నెక్స్ట్ థర్స్డే ఇదే లైవ్ని మీరు కంటిన్యూ అవుతూ నాకు సపోర్ట్ చేయండి. అలాగే సాయిని ప్రతినిత్యం తలుచుకుంటూ ఉండండి. omsairam.